ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కోరుట్లలో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ మహాదేవస్వామి ఆలయంలో ఐదు రోజులుగా ఘనంగా నిర్వహించారండి. అందులో భాగంగా ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు శ్రీ కామాక్షి మహాదేవ స్వామి వారి కళ్యాణ మహోత్సవం కనుల విందుగా నిర్వహించారండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా జ్వాలా తోరణం ఇక్కడ నిర్వహించడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చండి. జ్వాలా తోరణం కింద నుండి ఎవరైతే వెళ్తారో వారికి ఎలాంటి దోషాలు ఉండవి అనేది శాస్త్రవచనం అండి. అన్ని అన్ని పాపాలను కూడా నివృత్తి చేసి శుభ ఫలితాలను ఇచ్చేదే ఈ జ్వాలా తోరణం నుంచి కింది నుంచి వెళ్ళడం అనేదండి. అలాంటి అవకాశాన్ని కల్పించిన ఆలయ అర్చకులకు, కమిటీ సభ్యులందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ధన్యవాదాలు. ఓం నమ శివాయ.
పులి చర్మము ధరించి భిక్షాటన చేసితివయ్యా. అరే వల్ల కాటిలో నివాసమున్న విభూతి మల్లన్న, మెడలో నాగుల మల్లన్న. ఓ బోలా మల్లన్న, మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న మెడలో, అరే అరే బోలా మల్లన్న, మెడలో నాగుల మల్లన్న, బోలా మల్లన్న, బోలా మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
పతయే harharmahadev. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం కృత మహాపాతక ఉపపాతకాది సద్యః అపనోదన ద్వారా విశేష పుణ్యప్రసాద సిద్ధ్యర్థం మమ గృహే మమ వ్యాపారస్థలే మమ వ్యవహారస్థలే దశవిధలక్ష్మీ నిత్య నివాస సిద్ధ్యర్థం చింతిత మనోరథ ప్రాప్త్యర్థం శ్రీ హరిహర అనుగ్రహ సిద్ధ్యర్థం సంకల్పిత పంచాహ్నిక లక్ష దీపోత్సవ శుభకర్మణి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి శ్రీ కామాక్షి మహాదేవస్వామి దేవతా కళ్యాణ ఉత్సవం ఏభిః బ్రాహ్మణై ద్వారా లోకాచార అనుక్రమేణ కారయిష్యే. అస్తు సంకల్ప సిద్ధిరస్తు, బ్రాహ్మణ వాక్యం సత్యమస్తు, ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. తథాస్తు అనుకోండి. ఒకసారి మనస్సులో గణపతిని స్మరణ చేయండి. ఓం మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి.
ముదాకరార్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయక.
సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్మిన్ అభ్యుదయే ముహూర్తే అనంతు అహంతు అనాధ్య విద్యావాసరయ ప్రవర్తమానే. అస్మిన్ అనుకోండి. సంసార చక్రే విచిత్రాభిః విచిత్రాసు యోనిషు పునః పునరేకదరిత్వా కేన వా కర్మ విశేషేణ యజమానస్య అస్మిన్ అనుకోండి. వంశే జాతస్య, మగవాళ్ళైతే మీ పేరు చెప్పుకోండి, ఆడవాళ్ళైతే మీ ఇంటి యజమాని, పెళ్లి కాని వాళ్ళు తండ్రి పేరు, పెళ్ళైన వారు భర్త పేరు. వంశే జాతస్య నామధేయస్య మమ అనుకోండి. జన్మాభ్యాస జన్మ ప్రభృతి ఏతత్క్షణ పర్యంతం మధ్యే వర్తని కాలే సంభావితానాం పాపానాం త్వక్షక్షశ్రోత్ర జిహ్వాఘ్రాణాం పంచానాం జ్ఞానేంద్రియాణాం వాక్పాణిపాద పాయూపస్థానాం పంచానాం కర్మేంద్రియాణాం ఏతేషాం ప్రేరకస్య అంతఃకరణైః సంబంధైః సతి సకల పాప నివృత్తి ద్వారా శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప వర కైంకర్య రూపం చెప్పండి. సాలంకృత సహిరణ్య ఉదక కన్యాదానం. ఆ పాదకల్మి సంప్రదతై కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయాంభర పంచభూత సాక్షిణ్య. బంగారాన్ని కరిగించి ఆ ధారతో కన్యాదానం చేస్తున్నామని సంకల్పం చేశారు. మరి సంకల్పం చేసి మాట తప్పవచ్చా? తప్పకూడదు. కాబట్టి కన్యాదాన
ముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విధూరకారి నిర్విఘ్న కార్యేషు బలం ప్రసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. ప్రహ్లాదం దురవాపశోకజలధేరుత్తారయన్నైకవావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన.
కేవరమౌక్తికం కరతలే వేణుకరే కంకణం సర్వాంగే హరిచందనం సురచితం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరిస్థితో విజయతే గోపాల చూడామణి పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన లక్ష్మీ భువనేక మాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా.
తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి. చప్పట్లు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లక్ష్మీ ఎందుకు మనతో భజన చేస్తున్నాడు అంటే, నారద, నేను వైకుంఠంలో ఉంటాననుకుంటున్నావేమో, అక్కడ ఉండను.
యోగుల హృదయాల్లో
కామాక్షి మహాదేవ స్వామికి.
చెప్పండి. మాంగళ్యం తంతునా అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాత్ సుభగే త్రైలోక్యం మంగళం గురు రమారమణ గోవింద.
గోవింద.
గోపాల నందలాల్, హరే గోవింద గోవింద గోపాల నందలాల్.
నందాజీ के लाल मेरा नंदाजी के लाल, नंदाजी के लाल मेरा नंदाजी के लाल, नंदाजी के लाल मेरा नंदाजी के लाल।
జగన్ భక్తులందరికీ కూడా క్యాండిల్ అందజేయు. భక్తులందరికీ కూడా విన్నపం, ఇంకా కార్యక్రమం అయిపోలేదు. ఈ సన్మానం చేసేటువంటి సమయంలో మీ అందరికీ కూడా దేవాలయం కమిటీ వారు క్యాండిల్ అందజేస్తారు. మహాదేవ స్వామి దేవాలయం నందు జరుగుతున్నటువంటి లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని యూట్యూబ్ ద్వారా అందరికీ ప్రచారం చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ కమతం రవీందర్ గారిని వారి సతీమణిని వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఆలయ గౌరవ అధ్యక్షులు సన్మానం చేయవలసిందిగా మనవి.
Forty-five
అదేవిధంగా మరియు ఆడే ఆడే రోజా దేవాలయంలో ఉన్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ దేవాలయంలో ఎక్కడ ఉన్నా కానీ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ భక్తులందరినీ కూడా ఉర్రూతలూగించినటువంటి శ్రీ వెంకటేశ్వర భజన మండలి వారికి వారి కమిటీ సభ్యుల్ని ఒక్కొక్కరిని పిలుస్తాము. ఒక్కొక్కరు వచ్చి దేవాలయ పక్షాన్ని ఇచ్చేటువంటి.
తర్వాత కావాల్సిందిగా మనవి. తర్వాత పిన్నంచెట్టి రాము గారు, తర్వాత డి ప్రభాకర్ గారు, రాచకొండ నరేష్ గారు, రాములు గారు, తర్వాత గోడికి రాములు గారు. అయినటువంటి ముద్ర విలే పత్రికా విలేకరి గుడి పాలెంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు ప్రతిరోజు ప్రతి ఒక్క విలేకరికి వారందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. మహాదేవ. ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమానికి ఐదు రోజులు సహకరించినటువంటి ముదిరాజు సంఘం ప్రతి ఒక్క
స్థాయి ఎలా వచ్చింది దేవాలయానికి ఆలోచించండి. ఆనాటి కరిష్యే. జాగ్రత్తగా వెలిగించండి. ఓం ఉద్దీప్యస్వజాత, పైన పైన వెలిగించండి. ఉద్దీప్యస్వజాత వేదోపఘ్నం నిర్వృతిం మమ పశూగుశ్చ మహ్యమానః జీవనం చ దిశో దిశ.
అన్న అన్నదానం మళ్ళీ మంచి రెండు దీపాలు వెలిగించి మళ్ళీ కూర్చోండి. ఒక అమ్మవారి భజన తర్వాత హరి.
లక్ష్మమ్మ,
భాగ్యపక్క పంట.
లక్ష్మమ్మ.
ఒక క్యాండిల్ లైట్స్. విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అనేన పూజనేన కళ్యాణోత్సవేన కామాక్షి మహాదేవ స్వామి దేవత లక్ష్మీ నృసింహస్వామి దేవతా ప్రియతాం ప్రియతో వరదో భవతు. లక్ష్మీ నృసింహ గోవింద హర నమః పార్వతీ పతయే హర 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 మహాదేవ శివశంకర భగవాన్ కీ. అక్కడ నుంచి నమస్కారం చేసుకొని అందరూ దేవాలయం బయటకు పోవాలి. పదండి పదండి, నడు ఆగకండి, నడు ఆగకండి, నడు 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 ఇడి ఇడి. క్షేత్ర నివాసాయ కామితార్థప్రదాయే విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనా.